సీఎం రేవంత్ నివాసానికి చేరుకున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాశ్‌గౌడ్. సీఎం ను మర్యాదపూర్వకంగా కలిశారు ప్రకాష్ గౌడ్. ఇప్పటికే కాంగ్రెస్ కాంగ్రెస్ కి బీఆర్ఎస్ నుండి క్యూ కడుతున్నారంటూ మధు యాష్కి చేసిన వ్యాఖ్యలు మనకి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సీఎం రేవంత్ నివాసానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాశ్‌గౌడ్ ఎందుకు వచ్చారు అన్న ప్రశ్నలు మొదలయ్యాయి. అయితే సీఎం ను మర్యాదపూర్వకంగానే తాను కలిసినట్లు ప్రకాష్ గౌడ్ చెప్తూ ఉన్నారు. కానీ సీఎం ను కలిసేందుకు ప్రకాష్ గౌడ్ ఎందుకు వచ్చారు? బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాశ్‌గౌడ్ మర్యాదపూర్వకంగా కలిశానంటున్నారు. కానీ ఈ కలయిక వెనక ఏదైనా రీజన్ ఉందా? దీనిపైనే ప్రస్తుతం సర్వత్రా చర్చ జరుగుతోంది. ఇటీవలే నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ ని కలిసిన విషయం మనకి తెలిసిందే. ఇప్పుడు సీఎం రేవంత్ నివాసానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాశ్‌గౌడ్ కూడా వెళ్లారు. అయితే ప్రకాష్ గౌడ్ ఎందుకు వెళ్లారు? సీఎం ను మర్యాదపూర్వకంగానే కలిశానంటున్నారు ప్రకాష్ గౌడ్. కానీ ఇప్పటికే నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవడం, ఇప్పుడు ప్రకాష్ గౌడ్ కూడా వెళ్లి సీఎం రేవంత్ ని కలవడం, ఇది మర్యాదపూర్వకంగా మాత్రమే కలిశానని ఆయన చెప్తూ ఉన్నా మధు యాష్కి మాత్రం ఆ ఇచ్చిన క్లారిటీ బీఆర్ఎస్ నుండి చాలా మంది వచ్చేందుకు సిద్ధమవుతున్నారు. అయితే తాము మాత్రం దానికి అంగీకరించడం లేదన్న క్లారిటీ కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే అసలు కాంగ్రెస్ లో ఏం జరుగుతోంది, బీఆర్ఎస్ లో ఏం జరుగుతోంది, ఇదే చర్చ నెలకొంది. మరింత సమాచారం మా ప్రతినిధి అగస్త్య అందిస్తారు. అగస్త్య, ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా రేవంత్ రెడ్డిని కలుస్తూ ఉన్నారు. దీని వెనక అసలు ఏం జరుగుతోంది?
ఇటీవల కాలంలోనే మెదక్ జిల్లాకు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వచ్చి రేవంత్ రెడ్డిని కలిసి వెళ్లారు. ఇప్పుడు ఈ రోజు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాకు చెందిన రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కొద్దిసేపటి క్రితం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలిశారు. అయితే మొదట నలుగురు కలిసినప్పుడు అధిష్టానానికి, బీఆర్ఎస్ అధిష్టానానికి ఎటువంటి సమాచారం లేకుండానే వాళ్ళు కలిసినట్టుగా ఆ తెలిసింది. ఆ తర్వాత వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మేము బీఆర్ఎస్ లోనే కొనసాగుతాం, పార్టీ మారే అవకాశం లేదంటూ చెప్పినప్పటికీ కూడా ఒక చర్చనీయాంశం, రాజకీయ వర్గాల్లో ఒక చర్చనీయాంశ అంశంగా ఆ నలుగురు ఆ నలుగురు ముఖ్యమంత్రితో సమావేశం కావడం అనేది ఒక చర్చ జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ ప్రకాష్ గౌడ్ ఇక్కడ కలవడం అనేది కొంత ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ గా కనిపిస్తోంది. ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి ముఖ్యమంత్రి పక్క నుండి ఆయనకు ఒక కండువా కూడా కప్పారు. అది కొంచెం సిమిలర్ కాంగ్రెస్ కండువా లాగా ఉంది. ఆ కండువా ఆయన మెడలో కప్పిన దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. సో మొత్తంగా ప్రకాష్ గౌడ్ మర్యాద పూర్వకంగా కలిసినప్పటికీ కూడా కొంత ఇంట్రెస్టింగ్ గా ఈ పరిణామం అయితే కనిపిస్తుంది. గతంలో ప్రకాష్ గౌడ్ రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నారు. తెలుగుదేశంలో వీళ్ళంతా సహచర ఎమ్మెల్యేలుగా కూడా పనిచేసిన ఆ పరిచయాలు, ఆ రిలేషన్ కూడా ఉన్న నేపథ్యంలో ప్రకాష్ గౌడ్ కలయిక అనేది కొంత ఇంట్రెస్టింగ్ గా మారింది. రేపు రేపు రాష్ట్రంలో అనేక పరిణామాలు మారుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలంతా ఒకరొకరుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం అనేది ఎటువంటి కొత్త పునరేకీకరణకు దారితీస్తుంది అనేది మాత్రం చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. ఈ భేటీలని కూడా మర్యాదకు పూర్వక భేటీలని సీఎం వర్గాలు చెప్తున్నప్పటికీ కూడా రాజకీయ వర్గ రాజకీయ చర్చ మాత్రం ఇంకో రకంగా వినిపిస్తుంది. ఎమ్మెల్యేలంతా కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా బయట పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది.
ఎస్ అగస్త్య, మీరు లైన్ లోనే ఉండండి. మనం టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నాం. ఆ ఇంతకు ముందు నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన విషయాన్ని మనం ఒకవైపు చూస్తున్నాం. అంటే ఇరవై మూడో తారీఖున వచ్చారు ఆ నలుగురు. ఇప్పుడు ఈ రోజు ఆ ప్రకాష్ గౌడ్ వెళ్లి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. అయితే అగస్త్య, ఒక విషయం అయితే ఒక క్లారిటీ ఇస్తున్నారు మధు యాష్కి కాంగ్రెస్ తరఫు నుండి. ఏంటంటే చాలా మంది బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ కి రావడానికి ట్రై చేస్తున్నారు, కానీ మేమే రానివ్వడం లేదు, యాక్సెప్ట్ చేయడం లేదని చెప్పి. అంటే ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి ముఖ్యమంత్రిని కలుస్తున్నారు, కలవడానికే వస్తున్నారు అన్నది ఇండైరెక్ట్ గా మధు యాష్కి ఇస్తున్న ఇన్ఫర్మేషనా?
అయితే కొద్దిసేపటి క్రితం మధు యాష్కి మాట్లాడుతూ ఆయన స్పష్టంగా చెప్పారు, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలా మంది కాంగ్రెస్ లోకి రావడానికి ఆసక్తి చూపిస్తున్నారని చెప్పారు. కానీ ఆ, మేము చేర్చుకోవడం లేదు, ఆ ఆ రకమైన చర్చలు మేము జరపడం లేదంటూ ఆయన చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఒక పక్క పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. పార్లమెంట్ ఎలక్షన్స్ లో మొదట నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే కలిసారో ఆ ముగ్గురు, అందులో ముగ్గురు ఆ, మెదక్ పార్లమెంట్ కి సంబంధించిన వాళ్ళు, ఇంకొకరు జహీరాబాద్ పార్లమెంట్ కి సంబంధించిన వాళ్ళు. ఆ ఇప్పుడు ప్రకాష్ గౌడ్ చేవెళ్ళ ఆయన నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం చేవెళ్ళ పార్లమెంట్ లో వస్తుంది. ఇవన్నీ కూడా చాలా crucial parliament seats for Congress party. వీళ్ళు కలవడం అనేది, అది బీజేపీ బీఆర్ఎస్ అధిష్టానానికి ఎటువంటి సమాచారం లేకుండా కలవడం అనేది కొంత ఆ పొలిటికల్ చర్చ ఏదైతే బయట జరుగుతుందో, వీళ్ళు పార్టీ మారాలనే ఇంట్రెస్ట్ తో ఉన్నారు అనే చర్చ ఏదైతే జరుగుతుందో దానికి ఊతమిచ్చే విధంగానే ఉంది అనే ఒక వాదన అయితే బలంగా వినిపిస్తోంది. ఆ ఒక పక్క మధుయాష్కి చెప్పినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఆ కొన్ని చోట్ల చాలా అసలు ఎమ్మెల్యేలు లేకపోవడం కావచ్చు, లేకపోతే బలం లేని ఆ ప్రాంతాలు ఉన్నాయి. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, అదేవిధంగా మెదక్, ఈ మూడు ప్రాంతాల్లో కూడా కొంత బలం లేకుండా ఉంది. ఈ బలం లేని ఆ నేపథ్యంలో కొంత ఈ ఈ ఎమ్మెల్యేలంతా రావడం, ముఖ్యమంత్రిని కలవడం అనేది కూడా కొంత ఇంట్రెస్టింగ్ పాయింట్ గా కనిపిస్తుంది. ఇక్కడ లాస్ట్ టైం నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే మెదక్ నుంచి కలిసారో వాళ్ళంతా కూడా ఆ వాళ్ళంతా కూడా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఆ ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అధిష్టానానికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే వచ్చారనే ఒక వార్త అయితే బయటకు వచ్చింది. ఆ ముఖ్యమంత్రిని కలవడమే కాకుండా ముఖ్యమంత్రితో ఇది రహస్యంగా కాకుండా కొంచెం ఓపెన్ గానే ముఖ్యమంత్రితో కలిసి ఆ ఫొటోస్, ఆ వీడియోస్ అని కూడా బయటికి రావాలి, వచ్చే విధంగానే కలుస్తున్నారంటే ఖచ్చితంగా ఆ వాళ్ళకు క్లియర్ ఇండికేషన్ ఏమైనా ఇస్తున్నారనే ఒక చర్చ కూడా ప్రస్తుతం జరుగుతుంది.
ఎస్ అగస్త్య, మొత్తానికి సీఎం ను మర్యాదపూర్వకంగా కలిశారు ప్రకాష్ గౌడ్. ఐదు రోజుల క్రితం నలుగురు ఎమ్మెల్యేలు కలవడం, ఇప్పుడు మరో ఎమ్మెల్యే కలవడం చర్చనీయాంశమైంది. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి వలసలు మరింత మొదలయ్యాయా అన్న ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. అయితే ఈ వరుస భేటీలు దేనికి సంకేతం, దీనిపై బీఆర్ఎస్ ఎలా స్పందిస్తుందో చూడాలి.